హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా 10 నిమిషాల్లో రవ్వ కేసరి తయారు చేసుకుందాం. ఇంట్లో దేవుడి ప్రసాదం తయారు చేయాలి అన్నా, గుళ్ళో మనం భగవంతుడికి నైవేద్యం సమర్పించాలి అన్నా ముందుగా గుర్తొచ్చేది రవ్వ కేసరే అండి. ఒకసారి రవ్వ కేసరి ఈ కొలతలతో చేసి చూడండి, చాలా సాఫ్ట్గా రుచిగా ఉంటుంది. రవ్వ కేసరి తయారీ కోసం నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. మన ఇంట్లో ఉండే గిన్నె కానీ కప్పు కొలతకి తీసుకోండి. ఇప్పుడు నీళ్లను మరిగించి తీసుకుందాం. ఒక కప్పు బొంబాయి రవ్వకి 3.5 కప్పులను నీళ్ళని ఒక గిన్నెలోకి వేసుకుని మంచి కలర్ కోసం చిటికెడు కుంకుమ పువ్వు నలిపి వేస్తున్నాను. మీరు కావాలంటే ఎల్లో, ఆరెంజ్ ఫుడ్ కలర్స్ అయినా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేస్తే మంచి కలర్ వస్తుందండి. కుంకుమ పువ్వు వేస్తే కలర్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టి వాటర్ మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను బాదం పప్పుని కట్ చేసి వేస్తున్నాను. బాదము జీడిపప్పు సగం వరకు ఫ్రై అయ్యాక కిస్మిస్ని వేసి ఫ్రై చేసుకుని, ఇవి ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా తీసుకున్న ఉప్మా రవ్వను వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. కేసరికి రవ్వ ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుందండి. రవ్వ వేగడానికి టైం పడుతుందండి. సమానంగా ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లోనే 4-5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఇలా రంగు మారుతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బాయిల్ అవుతున్న నీళ్ళని మొత్తం వేసుకోండి. మొత్తం నీళ్ళని ఒకేసారి వేసుకోండి. మనం వేడివేడి నీళ్లు పోసాం కాబట్టి రవ్వ ఏమి ముద్ద కట్టదండి. ఇలా వాటర్ అంతా పోసాక లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలండి. వెంటనే దగ్గర పడిపోతుంది. ఉడకటానికి 5 నిమిషాల టైం కూడా పట్టదు. చూడండి, ఇలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి కప్పున్నర పంచదార వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే కేసరి పలచబడుతుందండి. ఇలా కలుపుతూ మధ్యలో 2 స్పూన్ల నెయ్యిని వేసి కలుపుతూ ఉడికించండి. ఇలా ఉడికాక ఇప్పుడు 1 టీ స్పూన్ యాలకుల పొడిని, కేసరి గుడిలో పెట్టే ప్రసాదం రుచి రావటం కోసం చిటికెడు పచ్చకర్పూరాన్ని నలిపివేసి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఈ రవ్వ కేసరి తయారు చేయడానికి పావు కప్పు వరకు నెయ్యి పట్టిందండి. ఈ కేసరికి నెయ్యి ఎక్కువ వేసినా బాగుండదు, అలాగే తక్కువ వేసినా బాగుండదు. బాగా ఎక్కువ వేస్తే కేసరి తిన్నాక తర్వాత ఆ రోజంతా నెయ్యి ఫ్లేవర్తో మనకి హెవీగా అనిపిస్తుంది. తక్కువ వేసుకుంటే తినేటప్పుడు నోటికి జిగురుగా ఉంటుంది. కప్పు రవ్వకి పావు కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, కేసరి ఈ కన్సిస్టెన్సీకి వస్తే సరిపోతుంది. రవ్వ కేసరి తయారైపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ పక్కన పెట్టేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా రవ్వ కేసరి తయారు చేసేసుకున్నాం. ఈ కొలతలతో ఒకసారి రవ్వ కేసరి తయారు చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ లాగానే అనిపిస్తుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching.